అపర్ణ గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు చైల్డ్ రైట్స్ కమిషన్ సంబంధించి ఫంక్షన్స్ ఏంటి అంటారు?
మనిషి యొక్క జీవితంలో వివిధ రకాలైనటువంటి మైల్ స్టోన్స్ ఉంటాయి. బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము అలాగా. సో అన్నిట్లో మనిషి ఎంత ఎత్తుకు ఎదిగినప్పటికీ, ఎంత ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ మనకెప్పటికీ గుర్తొచ్చేవి బాల్యాలు, బాల్య స్మృతులే. అవన్నీ అందంగా తీర్చిదిద్దాలంటే బాలలు అందమైన పరిసరాలలో వారి యొక్క హక్కులకు భంగం కలగకుండా రక్షణతో పెరగాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ హక్కులు అనేవి మనకు 1989 UNCRC అంటాము, United Nations Conventions Rights of the Children, ఒక అంతర్జాతీయ ఒడంబడిక ద్వారా పిల్లల కోసం ప్రత్యేకంగా కొన్ని హక్కులను రూపొందించారు. అవి 54 హక్కులను రూపొందించారు. అలాగే హ్యూమన్ రైట్స్కు ఉన్నటువంటి ప్రతి ఒక్క హక్కు కూడా పిల్లవాడికి ఆపాదించబడుతుంది. దీని కొరకు ఇంకా ప్రత్యేకంగా ఈ UNCRC 1989 ద్వారా ఒక ఒడంబడిక ద్వారా చట్టాన్ని తీసుకొని వచ్చి 54 హక్కులను రూపొందించారు. వాటిలో 1 నుంచి 42 వరకు బాలల యొక్క హక్కులను రూపొందించారు. అలాగే 42 నుంచి 54 వరకు ఆ హక్కులకు పరిరక్షించడానికి కావాల్సినటువంటి చర్యలకు సంబంధించిన అంశాలను రూపొందించడం జరిగింది. తర్వాత 2005 CPCR act అంటాము, Commissions for Protection of Child Rights, ఒక పార్లమెంటు చట్టం చేత CPCR act చేయబడింది. దానిలో భాగంగా NCPCRను రూపొందించడం జరిగింది. అంటే National Commission for Protection of Child Rights, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ CPCR 2005 act ద్వారా సెక్షన్ 17 ప్రకారము SCPCR అంటే State Commissions for Protection of Child రైట్స్ను ఏర్పాటు చేసుకోవడానికి మనకు అవకాశం కల్పించింది. దీనిలో భాగంగా ఇందాక మేడం గారు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2019లో మొట్టమొదటిసారిగా ఈ చైల్డ్ రైట్స్ కమిషన్ను మన రాష్ట్రం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండవసారి ఏప్రిల్ ఈ సంవత్సరం 2025లో మనము మళ్ళీ ఇంకొక కమిషన్, సెకండ్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కమిషన్ యొక్క అసలు హక్కులు అంటే ఏంటి, దేని కొరకు హక్కులు, పిల్లలకు హక్కుల యొక్క అవసరం ఏంటి, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే ముఖ్యంగా పిల్లలకు సంబంధించి 4 pillars of child rights అంటాము. ఈ 4 హక్కులు జీవించే హక్కు, రైట్ టు లివ్, సెకండ్ది పరిరక్షించబడే హక్కు, right to protection, third one అభివృద్ధి చెందే హక్కు, right to development, and fourth one participation, right to participation అంటే భాగస్వామ్య హక్కు. ప్రధానంగా కమిషన్ అనేది ఈ 4 హక్కులను కాపాడడానికి పనిచేస్తుంది. పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైన చట్టాల గురించి కూడా కమిషన్ పనిచేస్తుంది. అది JJ Act, Juvenile Justice Act 2015, POCSO Act, Protection of Children from Sexual Offences 2012, and RTE Act, Right to Education Act 2009. ఈ చట్టాల యొక్క పనితీరును ఎలా పనిచేస్తుంది అనే దాని గురించి కమిషన్ పర్యవేక్షించడం జరుగుతుంది. కమిషన్ అనేది ఒక స్టాట్యుటరీ బాడీ. మెయిన్గా గ్రీవెన్స్ రెడ్రసల్ అనేది one of the most core mandates, commission యొక్క ముఖ్యమైన విధి అది.
ఇంతవరకు అంటే చైల్డ్ రైట్స్ కమిషన్కి సంబంధించి ఫంక్షన్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ చాలా బాగా చెప్పారు అపర్ణ గారు. Thank you అండి.